నమస్కారం, నా పేరు Nagarjunarao, Kataram circle inspector. Kataram circle ప్రజలందరికీ కూడా నమస్కారం. నా యొక్క మనవి ఏమనగా, ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ స్వేచ్ఛాయుత వాతావరణంలో మరియు ఎటువంటి ప్రలోభాలు కాకుండా, ఎటువంటి హింసాత్మకమైనటువంటి ఘటనలు జరగకుండా స్వేచ్ఛగా ఎలక్షన్స్ పూర్తి కావాలని చెప్పేసి అని ప్రజలకు విజ్ఞప్తి చేస్తున్నాము. దానికి సంబంధించి పోలీసు వారికి ప్రజలు కూడా సహకరించాలి. ఇందులో భాగంగా kataram సర్కిల్లో వివిధ రకాలైనటువంటి ఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ చేయడం జరుగుతుంది. అందులో భాగంగా వాహనాల తనిఖీలు, flying squads, static surveillance check posts పెట్టడం, వాటితోటి వెహికల్ చెకింగ్ చేయడం, ఆ వెహికల్లో ఏమైనా అక్రమంగా డబ్బులు తీసుకుపోయినా కానీ, లేదా ఎటువంటి మాదక ద్రవ్యాలు కానీ, లేదా ఇంకా ఇతరత్ర సంఘ వ్యతిరేక ఎటువంటి ఈ ఎలక్షన్స్లో ఓటర్లను ప్రలోభాలు చేయడానికి తీసుకుపోయేటటువంటి వస్తువులు లాంటివి ఏమైనా ఉంటే మాత్రానికి వాటిని సీజ్ చేసి కేసు చేయడం జరుగుతుంది. అదేవిధంగా మనం గత 6 నెలల క్రితం తెలంగాణ అసెంబ్లీ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా కూడా సేమ్ ఇదే విధానాన్ని మనం పాటించాము. గౌరవ భూపాలపల్లి ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఈ యొక్క కార్యక్రమాలని మళ్ళీ కూడా ఇప్పుడు ఈ ఎలక్షన్స్లో కూడా అదే రకమైనటువంటి జాగ్రత్తలతోటి ముందుకు వెళ్తున్నాం. ఇందులో భాగంగా గుడుంబా కానీ, గంజాయి కానీ, బెల్ట్ షాపులు, ఐడి లిక్కర్, మరియు ఈ ఏదైతే ఈ శాండ్ ఇల్లీగల్ మైనింగ్ ఇట్లాంటి వాటి అన్నిటి మీద కూడా దృష్టి సారించడం జరుగుతుంది. ఎస్పెషల్గా ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ రాజకీయ పార్టీల కార్యకర్తలు కానీ, ప్రజలు కానీ ఎక్కువ మంది గుమిగూడకుండా, ఎటువంటి సంఘ విద్రోహ చర్యలు జరగకుండా ఉండడానికి పెట్రోలింగ్స్ కూడా చాలా ఇంప్రూవ్ చేసినాం. కాబట్టి ప్రజలందరూ కూడా పోలీసులకు సహకరిస్తూ ఈ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్స్ని సజావుగా సాగేటట్టు చేయాలని చెప్పి మనవి చేస్తున్నాం. మరియు ఇట్లా ఏదైనా సంఘ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినట్లయితే వారి మీద షీట్స్ ఓపెన్ చేయడం, బౌండ్ చేయడం, తర్వాత వారు మళ్ళా ఈ చట్ట పరిధిలోకి తీసుకొచ్చి వారిని నిత్యం.